ఆమె వయస్సు 16 సంవత్సరాలు. 38 ఏళ్ల నడి వయస్కుడితో ప్రేమలో పడింది. ఈ వ్యవహారం అమ్మాయి ఇంట్లో తెలియడంతో వివాదంగా మారింది. అక్కడి నుంచి ఈ ప్రేమ కథ అనేక మలుపులు తిరిగింది. చివరకు విషాదంగా మారింది. ఇద్దరు ప్రేమికులు విగత జీవులుగా మారారు. ఇంతకీ వీరి ప్రేమ వ్యవహారం ఎలా మొదలైంది? తనకన్నా రెట్టింపు వయసున్న వ్యక్తితో ఆ బాలిక ప్రేమలో ఎలా పడింది? తన సమస్యకు చావే పరిష్కారమని ఆ జంట ఎందుకు భావించింది? Watch the story. Bhadrachalam పట్టణంలో విషాదం చోటు చేసుకుంది. స్థానిక లాడ్జిలో ఓ ప్రేమ జంట పురుగుల మందు తాగి బలవన్మరణానికి పాల్పడింది. ప్రేమ వివాహానికి పెద్దలు నిరాకరించడంతోనే ఈ తీవ్ర నిర్ణయం తీసుకున్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాకు చెందిన రవికి చాలా ఏళ్ల క్రితమే వివాహమైంది. అతగాడికి ముగ్గురు ఆడపిల్లలు కూడా ఉన్నారు. అటువంటి వ్యక్తితో ఓ బాలిక ప్రేమలో పడింది. భద్రాద్రి కొత్తగూడెం అశ్వాపురం మండలం పాములపల్లి గ్రామానికి చెందిన 15 ఏళ్ల మైనర్ బాలిక తన బంధువులింటికి తరచూ వెళ్తూ ఉండేది. ఈ క్రమంలో ఆ కుటుంబంలోని రవిపై మనసు పారేసుకుంది. దీంతో వీరిద్దరూ గత కొంతకాలంగా ప్రేమాయణంలో మునిగి తేలారు. అయితే ఈ ప్రేమ విషయం బాలిక ఇంట్లో తెలియడంతో ఆమెను తన తల్లిదండ్రులు మందలించారు. అనంతరం రవిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో అశ్వాపురం పోలీసులు రవిపై ఫోక్సో కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. రవి 45 రోజుల పాటు జైలు జీవితం గడిపాడు. ఇటీవలే అతడు జైలు నుంచి రిలీజ్ అయ్యాడు. అయితే ఫోక్సో కేసు విచారణకు సంబంధించి మాత్రం రవి వాయిదాలకు డుమా కొట్టాడు. ఈ క్రమంలోనే రవి, ఆ మైనర్ బాలిక ఇద్దరూ కలిసి పట్టణంలోని ఓ ప్రైవేట్ లాడ్జ్కి వెళ్లారు. తమ ప్రేమకు కుటుంబ సభ్యులు అడ్డు వస్తున్నారన్న ఆవేదనతో సంచలన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ రవి, ఆ బాలిక పురుగుల మందు తాగారు. అనంతరం లాడ్జ్లో నుంచి శబ్దాలు రావడంతో సిబ్బంది గమనించారు. దీంతో వెంటనే డోర్లు బద్దలు కొట్టి లోపలికి వెళ్లి పురుగుల మందు తాగి రవి స్పాట్లోనే చనిపోయి కనిపించడం జరిగింది. అనంతరం కొన ఊపిరితో ఉన్నటువంటి ఆ బాలికను సమీప హాస్పిటల్కు తీసుకువెళ్లగా ఆమె అక్కడ ప్రాణాలతో పోరాడుతూ చివరికి తుది శ్వాస విడిచింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రి మార్చురీకి తరలించారు. ఈ విషయం తెలిసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. మృతుడు రవి పిల్లలు శోకసంద్రంలో మునిగిపోయారు. నాన్నా నాన్నా అంటూ బోరున విలపిస్తున్నారు. ఈ సంఘటన భద్రాచలం పట్టణంలో విషాదాన్ని నింపింది.